Hi hello welcome back to our YouTube channel Crazy Sisters. అయితే ఇప్పుడే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఏంటి అందరూ ఏదో కార్ లాగా ఉంది ఎక్కడికో వెళ్తున్నారు అని అనుకుంటున్నారు కదా, అది కార్ కాదు, ఓమ్ని. అండ్ మేమందరము ఎక్కడికి వెళ్తున్నామంటే shamirpet లో ఉన్న kattamaisamma తల్లి టెంపుల్కి అయితే మేము ఈరోజు వెళ్తున్నాం అనమాట. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము ఆ temple బాగుంటుంది వెళ్ళాలి. వెళ్ళిన వాళ్ళందరూ చెప్పారనమాట ఆ temple బాగుంటుంది, ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది అని. అయితే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ ఇవాళ కుదిరింది. అయితే మా సాతిగాడు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో.
ఇట్లా అను. అక్క దిక్కు చూసుకుంటే మంచిగా ఆడు.
సాంగ్స్ పెడితే వాడైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట.
అమ్మో భయము.
కెమెరా వైపు చూడు అంటే అమ్మో నాకు భయము అంటున్నాడు వాడైతే.
అయ్యో మనన్న ఆడుతుండు.
ఫైనల్లీ మేమైతే టెంపుల్కి రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ మేము ఓమ్ని దిగగానే చూస్తే మంచిగా పెద్ద చెరువు ఉందన్నమాట. చెరువు అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా చెరువులో అక్కడ సైడ్ చేపలు పట్టుతుర్రో మరి ఏం చేస్తారో తెలియదు, కానీ అక్కడ బోట్స్లో అయితే మనుషులు ఉన్నారు. వీడియోలో కనిపిస్తుందో క్లారిటీగా లేదో, కానీ మేము క్లారిటీగా అక్కడ నుంచి చూస్తే మట్టుకు అక్కడ చాలామంది మనుషులు ఉన్నారనమాట. ఇంకా అక్కడ చెరువు చూసేసి టెంపుల్లోకి అయితే వెళ్దామని చెప్పేసి కొంచెం నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం అనమాట. చెరువు నుంచి కొంచెం దూరంలో temple ఉంది, చెరువు పక్కకే కాదు. సో కొంచెం నడుచుకుంటూ ముందుకెళ్తే మనకి temple కనిపిస్తుంది అనమాట. ఇంకా మేమందరం కొబ్బరికాయలు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఫైనల్లీ టెంపుల్లోకి అడుగు పెట్టేసినాం. temple అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. ఎంతమంది ఉన్నారో అంటే మేము ఇంతమంది ఉండరు అనుకొని ఎక్స్పెక్ట్ చేసినాం అనమాట. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా మంది ఉన్నారు. అసలు స్పేస్ లేదు, చూస్తున్నారు కదా మీరే, చాలా రష్ ఉంది. ఇంకా దర్శనం చేసుకుందామని చెప్పేసి లైన్లో నిలబడినాం అనమాట. ఇంకా లైన్లో మెల్లిగా వెళ్తుంటే కెమెరా అంటే ఫోన్ అలౌడ్ ఉందో లేదో అని చెప్పి అక్కడ ఏం సరిగ్గా రాయలేదు, మేము చూడలేదు అనుకుంటా, ఏం లేదు. అట్లా కెమెరా చూస్తే వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పి నేను నమస్కారం చేస్తున్నట్టు ఇంకా వీడియో తీసిన, అంత క్లారిటీగా ఏం పడలేదు.
ఏమనుకోవద్దు, కానీ నేనైతే ట్రై అయితే చేసిన. ఇంకా చుట్టుపక్కల కూడా అమ్మవారి ఫొటోస్ డ్రాయింగ్ లాగా వేశారు, ఎంత బాగుందో. ఇంకా అమ్మవారిని చూస్తున్నా చూపిస్తున్నాను. సో మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అంతా దర్శనం చేసుకోండి. ఎంతో మహిమ గల kattamaisamma తల్లి shamirpet లో ఉంటుంది ఈ temple. సో మీరు కూడా ఒకసారి టైం ఉన్నప్పుడు విజిట్ చేయండి. ఇంకా మేమైతే అమ్మవారిని మొక్కుకొని హారతి తీసుకొని ఇంకా సైడ్కి వచ్చేసినాం. ఇంకా ఇటు సైడ్ పక్కకేమో అమ్మవారికి అందరూ బియ్యం పోస్తున్నారు లైన్గా, చాలా లైన్ ఉంది అక్కడ కూడా బియ్యం పోసే దగ్గర. ఇంకా మేము చూసేసి ఇంకా బయటికి ఇటు వచ్చేసి బయటికి వచ్చే దారి అనమాట. ఇంకా మేము ఒక సైడ్ నుంచి బయటకు వచ్చే దారి నుంచి బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వచ్చినాక అటు సైడ్ చీరలు చూసారు కదా, అవైతే అమ్మవారి శారీస్ అనమాట. ఇంకా అమ్మవారి శారీస్ అన్న ఒకవైపు చాలా బాగుంది గుడి అయితే. ఇంకా మా వాళ్ళందరూ దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారు. మేమైతే కొబ్బరికాయ కొడదామని చెప్పి చూస్తున్నాము. అక్కడ అంటే అమ్మవారికి కౌసు కూడా ఎక్కుతుంది అనమాట, అంటే నాన్ వెజ్ కూడా ఎక్కుతుంది. అందుకే అందరూ కోళ్ళని ఇంకా మేకలని వాటిని అమ్మవారికి ముందు తీ కోయడం అట్లా చేస్తారు కదా, సో అక్కడ అది కూడా చేస్తున్నారు. ఇంకా బోనాలు కూడా చూడొచ్చు, బోనాలు కూడా చేస్తున్నారు, అంటే బోనాలు ఎక్కిస్తున్నారు అనమాట. ఇంకా ఇటు పక్క కొబ్బరికాయలు కొడుతున్నారు అని చెప్పేసి చూసి ఇంకా మేము అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొట్టినామన్నమాట. కొబ్బరికాయలు కొట్టి టెంపుల్ని ఇంకా చూస్తున్నాం మేమైతే. ఇంకా మా పెద్ద మమ్మీ మా మమ్మీ వాళ్ళిద్దరు అయితే కొబ్బరికాయలు కొట్టేసి దేవుని మొక్కుకొని ఇంకా అక్కడ కూడా దేవుని మొక్కుకొని పక్కకు వచ్చేసారు. మేము మొత్తం టెంపుల్ని అయితే ఇంకా మొత్తం ఒకసారి చూద్దామని చెప్పేసి మళ్ళీ ఒకసారి మొత్తం చూసేసి, కానీ చాలా రష్ ఉంది, ఎందుకంటే సండే కూడా ఈరోజు, అందుకే సండే కానీ అందుకే ఇంతమంది రష్ అయితే ఉండొచ్చు. ఇక్కడ మేము ఫొటోస్ దిగుదామని చెప్పేసి వచ్చినామన్నమాట. ఫొటోస్ దగ్గర కూడా లైన్ ఉంది, అంటే ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మేము ఫొటోస్ కూడా దిగినాం. సో ఆ లాస్ట్కి ఆ ఫొటోస్ పిక్స్ కూడా నేను యాడ్ చేస్తా చూడండి. ఇంకా ఫొటోస్ దిగి temple అంతా ఒకసారి చూసి ఇంకా వెళ్దామని చెప్పేసి చూస్తున్నాం. చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో షాప్స్ అట్లా ఉంటాయి కదా, సో షాప్స్ ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటూ ఇంకా కిందికి వెళ్తే వెళ్ళిపోతున్నాం అనమాట. సో కింది సైడ్కి అందరూ ఏమన్నా వండుకోవడానికి అంటే మేకలని కోళ్ళని కోస్తున్నారు కదా, సో వాటిని కుక్ చేసుకోవడానికి అక్కడ ఉంటాయి. అట్లా కిందికే పార్కింగ్ ఏరియా కూడా. ఇంకా మా వాళ్ళంతా మెట్లు దిగి వస్తున్నారు. సో పార్కింగ్ ఏరియా కూడా కిందనే, అండ్ అక్కడ టెంట్ వేసుకున్నారు కదా, వాళ్ళంతా కుక్ చేసుకొని తినేవాళ్ళు. అంటే ఇందాక మీకు చూపించిన కదా మేకలు కోళ్ళు కట్ చేస్తున్నారు, సో వాటిని ఇక్కడ వాళ్ళ టెంట్లో కట్ చేసుకొని కూర వండుకొని తింటారనమాట. సో ఇక్కడ కూడా ఉన్నాయి కదా షట్టర్స్ లాగా, అక్కడ కూడా. ఇంకా మేమైతే దిగిన ఫో మేము ఫొటోస్ దిగినామని చెప్పిన కదా, సో ఈ పిక్స్ కూడా యాడ్ చేసిన చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.